కూడా ఆయుధాలు పట్టుకునే ఉంటారు. కాబట్టి నిరాయుధీకరణ ఇలా ఏదో రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. కానీ సాయుధ పోరాట విరమణ ఇలా రకరకాల అభిప్రాయ ప్రకటనలు జరుగుతున్నాయి. ఇదంతా కన్ఫ్యూజ్ చేయటానికి కార్పొరేట్ల కోసం కార్పొరేట్ల కోసం ఈ దేశంలో ఈ దేశ సంపదని దోచిపెడుతూ, అంటే ప్రభుత్వాలు కూడా కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసే ఏజెన్సీలుగా మారిపోయినటువంటి సందర్భంలో మనం ఉన్నాం. వాళ్ళు కార్పొరేట్లను ఫెసిలిటేట్ చేసినప్పుడు ఆ కార్పొరేట్లను ప్రశ్నించేటువంటి వాడు లేదా ఆ కార్పొరేట్ల దోపిడీని ప్రశ్నించేటువంటి వాడు ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో వాంటెడ్గానే ఈ హత్యాకాండని కొనసాగిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ హత్యాకాండలో భాగంగానే ఇప్పుడు పాండు సంస్మరణ సభలో మనం మాట్లాడుకుంటున్నాం. ఈ హత్యాకాండ ఖచ్చితంగా కొనసాగి తీరుతుంది అని కేంద్ర హోంమంత్రి చాలా స్పష్టంగా, చాలా సర్కాస్టిక్గా చెప్పాడు. ఆయన మార్చి ముప్పై ఒకటో తారీఖుకి ఆఖరి మావోయిస్టుని నిర్మూలిస్తాను అన్నాడు. ఆయన అకౌంట్ సెటిల్ చేసే డేట్ అది మార్చి ముప్పై ఒకటి అనేది. అంటే ఎంత వెటకారంగా మాట్లాడాడో మనకు అర్థమవుతుంది, ఎంత దుర్మార్గంగా మాట్లాడాడో అర్థమవుతుంది. కానీ ఈ దుర్మార్గం, ఈ హత్యాకాండ కొనసాగుతున్నటువంటి సందర్భంలో, అంటే మార్కెట్ ఎకానమీ మన జీవితాల్లోకి వచ్చిన తర్వాత హింస దారుణంగా పెరిగిపోయింది. అనేక విధాలుగా మన జీవితాల్లోకి హింస వచ్చేసింది, ఇళ్లల్లోకి హింస వచ్చేసింది. రాజ్యాంగం అమలు అనేది పక్కకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కేంద్ర హోంమంత్రి అలా మాట్లాడొచ్చా అంటే మేము చంపేస్తామని ప్రకటించవచ్చా? మొన్న కూడా ఈ మధ్య ఆయన రాజ్యసభ అదే ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భ ఉపరాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా సుదర్శన్ రెడ్డి గారి మీద మాట్లాడుతూ అమిత్ షా గారు చేసినటువంటి ప్రకటన చూసాం మనం. సల్వాజుడుం అనేటువంటి ఒక అంటే కిరాయి సైన్యం అనుకోవాలి ఒక రకంగా దాన్ని, పోరాటాన్ని అణిచివేయటానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ప్రైవేట్ సైన్యం. ఆ ప్రైవేట్ సైన్యం ఉండొద్దు అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చాడు ఈయన సుదర్శన్ రెడ్డి గారు. ఇది లేకపోతే ఇరవై ఏళ్ల క్రితమే మేము మావోయిజాన్ని అంతం చేసేవాళ్ళం అని చాలా నిస్సిగ్గుగా ప్రకటించి రాజ్యాంగ ఉల్లంఘనకి పాల్పడినప్పటికీ మనం ఎవరం స్పందించలేదు. రాజ్యాంగ ఉల్లంఘన అనేది చాలా స్పష్టంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పెట్టి వాళ్ళ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి, కార్పొరేట్ రాజ్యాన్ని రాజ్యాంగాన్ని. కాబట్టి ఈ సంస్మరణ సభ ద్వారా మనం ఒకటి స్పష్టంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ప్రజల్లోకి ప్రజలను కూడా కంపార్ట్మెంట్లుగా చీల్చేసినటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి. ఏ ఏ ఇంట్లో కూడా ఆ డ్రాయింగ్ రూమ్ అనేది లేదు. ఇప్పుడు డ్రాయింగ్ రూమ్ చంపేసి ఎవరి ఫోనుల్లో వాళ్ళు, ఎవరి గదుల్లో వాళ్ళు, ఫోర్ బిహెచ్కేలు సిక్స్ బిహెచ్కేలు తయారైపోతున్నటువంటి ఒక విచిత్రమైన ప్రపంచంలో మనం బతుకుతున్నాం. కాబట్టి ఈ కంపార్ట్మెంటాలిటీ, కంపార్ట్మెంటీకరణ ఇది జరిగిపోతుంది. దీని నుంచి మళ్ళీ ఒక్కసారి అందరినీ కలిపేటువంటి ఒక కార్యక్రమం, ఒక స్పిరిట్ని మనం జనంలోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు కొద్దిమంది అయినప్పటికీ ఈ కొద్దిమంది
కనెక్ట్ చేసుకుంటారా మీరు?
రండి రండి, ఇటు రండి. ఆమెతో అరే ఫోన్ టచ్ చేసినట్టు.
కోయిలావో కోయిలాలో చంద్రవాసుడేడమ్మో, ఎగిరే ఎర్ర జెండలాలో పాండు దాద ఏడమ్మో. కోయిలావో కోయిలాలో చంద్రవాసుడేడమ్మో, ఎగిరే ఎర్ర జెండలాలో పాండు.
పాండు మాత్రమే కాదు, ఈరోజు మన సందర్భం కామ్రేడ్ చంద్రవాస్. నిజానికి మనకు ఏ ఒక్క మనిషి గురించో మాట్లాడుకునే సందర్భాన్ని కూడా మిగిల్చలేదు రాజ్యం. ఒకే కాలంలో ఒకే నిమిషంలో వందలాది మందిని మాట్లాడుకోవాల్సిన, వందలాది మంది అద్భుతమైన వ్యక్తిత్వాల గురించి మాట్లాడుకోవాల్సిన, వందలాది మంది అజరామరమైన వీరుల గురించి మాట్లాడుకోవాల్సిన ఒక ప్రత్యేక సందర్భాన్ని రాజ్యం తెచ్చిపెట్టింది. వాళ్ళందరి మూర్తిమత్వం మనకు కామ్రేడ్ పాండులో కనిపిస్తుంది. అట్లాగే కామ్రేడ్ పాండు వ్యక్తిత్వం మనకు తెలిసినా మనకు తెలియని వందలాది మందిలో మనం చూసుకోవచ్చు. అట్లాంటి అద్భుతమైన మనుషుల్ని తయారు చేసిన విప్లవం గురించి మనం మాట్లాడుకోవాలి. మనుషులు చాలా సహజంగానే మానవీయతతో ఉంటాం. మనిషి కాబట్టి, మనుషులం కాబట్టి మనం మానవతతో ఉంటాం, కరుణతో ఉంటాం, స్నేహంతో ఉంటాం, ప్రేమతో ఉంటాం. మనుషుల సహజ స్వభావం. కానీ సమాజం వల్ల, వ్యవస్థ వల్ల, వ్యవస్థలోని అనేక రకాల ఆధిక్యాల వల్ల, దోపిడీల వల్ల, అణిచివేతల వల్ల, స్వార్థాల వల్ల, కొరతల వల్ల మనుషులు దానికి భిన్నంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇట్లా భిన్నంగా నేను కొద్దిగానే మాట్లాడదాం అనుకున్నాను, నాకు బోనస్గా కరెంట్ వచ్చింది.
శ్రీనివాస్ అని మంజు థియేటర్ ఫ్యాక్టరీ సెంటర్లో ఉండే మన కార్పెంటర్ సీనన్న, నర్సన్న.